ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్ అయితే పూర్తయిపోయింది. ఏకపక్షంగా ఫైనల్ మ్యాచ్ కొంచెం బోరింగ్గా అనిపించినప్పటికీ కూడా స్టేడియం బయట సిక్సర్ల వికెట్లు ఎగిరిపడిన మెరుపు ఫీల్డింగ్ విన్యాసాలు చాలా బాగా నడిచాయి. అయితే ఇక ఈ సీజన్లో నెలకొన్న అత్యధిక రెండు వందల పై పరుగులకు పైగా చేయడంతో అత్యధిక టీమ్ స్కోర్ల రికార్డులు బద్దలైపోయాయి. ఇక టైటిల్ గెలిచిన కోల్కతా జట్టుకు ఇరవై కోట్లు, రన్నరప్ సన్ రైజర్స్కు పన్నెండున్నర కోట్లు భారీ నజరానా దక్కింది. మూడు నాలుగు స్థానాల్లో నిలిచిన రాజస్థాన్, బెంగళూరు జట్లకు కూడా మంచి ప్రైజ్ మనీ దక్కింది. అయితే వాళ్ళకెంత దక్కింది, ఆర్సీబీకి ఎంత దక్కింది అనేది ఒకసారి చూద్దాం. విజేతగా నిలిచిన కోల్కతా నైట్ రైడర్స్కి ఇరవై కోట్లు, రన్నరప్గా నిలిచిన హైదరాబాద్కు పన్నెండున్నర కోట్లు, రాజస్థాన్ రాయల్స్కు ఏడు కోట్లు, బెంగళూరు జట్టుకు ఆరున్నర కోట్లు లభించాయి. ఆరెంజ్ క్యాప్ హోల్డర్గా ఉన్న విరాట్ కోహ్లీకి పదిహేను లక్షల రూపాయలు, పర్పుల్ క్యాప్ హర్షల్ పటేల్కు ఇరవై నాలుగు వికెట్లు తీసినందుకు పదిహేను లక్షల రూపాయలు, అత్యంత విలువైన ఆటగాడిగా సునీల్ నరేన్కు పన్నెండు లక్షల రూపాయలు, ఎమర్జింగ్ ప్లేయర్గా నితీష్ రెడ్డికి పది లక్షలు, super striker of the season Jake Fraser మెక్గర్క్కు పది లక్షలు, ఫ్యాంటసీ ప్లేయర్కు సునీల్ నరేన్ పది లక్షలకు, catch of the season Ram Ramandeep సింగ్కు పది లక్షలు, player of play fair play award Sunrisers Hyderabad పది లక్షలు, అత్యధిక సిక్సర్లు కొట్టిన అభిషేక్ శర్మకు పది లక్షలు, అత్యధిక ఫోర్లు కొట్టిన ట్రావిస్ హెడ్కు పది లక్షలు, best ground and pitch Uppal స్టేడియంకు యాభై లక్షలు వచ్చాయి.